వారు అన్యాయాన్ని ప్రశ్నిస్తారు, అరాచకం మీద గలమెత్తుతారు, గర్జిస్తారు, అలాగే అక్రమాన్ని నిలదీస్తారు, నిగ్గదీస్తారు. అందులో భాగంగానే వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో పర్యటనల పేరుతో ఆయన సృష్టిస్తున్నటువంటి గందరగోళం మీద వారు గలమెత్తారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి టీం వారిని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మేము అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తామంటూ వారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే వారు మనతో ఉన్నారు. ponnavolu sudhakar reddy గారి వ్యాఖ్యల మీద వారి స్పందన ఏంటనేది మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, అలాగే రాజేష్ అప్సాని గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో ఆయన చేస్తున్నటువంటి ఆ పర్యటనలు, ఆ పర్యటన తాలూకా గందరగోళం మీద మీరు ప్రశ్నించారు, ఆ అరాచకం మీద మీరు గలమెత్తారు. ఈ నేపథ్యంలో వారు గనక అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తామంటూ మిమ్మల్ని ponnavolu sudhakar reddy బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి సార్ అసలు?
ఇక్కడ యాక్చువల్గా ponnavolu sudhakar reddy గారు అంత సీరియస్గా స్పందించాల్సిన అవసరం ఉండదు మామూలుగా అయితే. కానీ సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను ప్రత్యేకించి ఆ సందర్భంలో ఒక టీవీ డిబేట్ చర్చా సందర్భంలో నేను చేసిన వ్యాఖ్యల పట్ల వాళ్ళకి ఖచ్చితంగా బాధ వచ్చే ఉంటుంది, వస్తుంది, సహజం అది.
ఓకే.
అయితే వాళ్ళు కూడా అదే విధంగా సమాధానం చెప్పగలిగి ఉండాలి. దానికి వాళ్ళ మోకలను మా మీద తోలాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మా భాష ఎప్పుడు కూడా చాలా అదుపులో ఉంచుకుని. ఇప్పుడు ponnavolu sudhakar reddy గారి స్పందనకి నాకేం విచిత్రం అనిపించలేదండి. పైగా నాకు ఆయన వార్నింగ్లో ఇస్తుంటే నాకు ఒక రకంగా చెప్పాలంటే ఆయన ఏమైనా ఫీల్ అవ్వకూడదు, ఆయన పట్ల నాకు గౌరవం ఉంది. ఎందుకంటే ఆయన సీనియర్ కౌన్సిల్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏజీగా చేసాడు ఆయన గతంలో. కాబట్టి అతను చదివిన చదువుకు కానీ అతను హోదాలకు కానీ మన గౌరవం ఇవ్వాలి, అతని వయసుకు కానీ. కానీ అతను మాట్లాడినప్పుడు చూస్తే నాకు నిజంగా చెప్పాలంటే కామెడీ అనిపించింది నాకు.
ఓకే.
ఆయన వార్నింగ్లో టైం చూసి ఎందుకు అలాగ అనిపించిందని మీకు సందేహం రావచ్చు. నేను గతంలో నేను కానీ రాజేష్ గారు కానీ మొన్న వాళ్ళు గిలగల్లాడుతున్న గింజుకుంటున్న నేను చేసిన వ్యాఖ్యల పట్ల వాళ్ళు గిలగల్లాడుతూ ఉన్నారు కదా, అంతకు మించిన కఠిన వ్యాఖ్యలు గతంలో చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే అతని అరాచకాలు అలా ఉండి, అతని అన్యాయాలు అలా ఉండి, అతను చేసిన దోపిడీ తీరు అలా ఉండింది, అతను తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద మా కళ్ళమిప్పాం, మేము నిలబడ్డాం, మాట్లాడాం.
సార్, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న సమయంలో కూడా మీరు జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన విధి విధానాల మీద ప్రశ్నిస్తూ వీడియోలు చేశారు. అప్పుడే భయపడలేదు, మరి ఇప్పుడు భయపడతారని ఆయన ఎలా అనుకున్నారు? ఆయన ఎలా వార్నింగ్ ఇవ్వాలనుకున్నారు అసలు మీకు?
ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు నేను ఏం మాట్లాడానో పూర్తిగా చూసుంటే వాళ్ళు నన్ను ఏమన్నా అంటానికి నోరు రాకూడదండి. ఎందుకంటే నేను మాట్లాడిన దాంట్లో అది నా గొంతు మాత్రమే కాదని భావించాలి. ఆంధ్రప్రదేశ్లోనూ ఈ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళలో 100కి 80 మంది మనసులో మెదులుతున్న భావన నేను మాట్లాడింది. అందుకని వాళ్ళని ఓన్ చేసుకుని దాన్ని నాకు మద్దతుగా నాకు చాలామంది రాజేష్ గారు ఒక పిలిపిచ్చారు, దానికి చాలామంది స్పందిస్తూ ఉన్నారు, లక్షలాదిగా స్పందిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళందరూ మా మనసులో గూడు కొట్టుకున్న భావన అన్నది. ఇక్కడ నేను కూడా తప్పుగా ఏం మాట్లాడాల. రాజ్యాంగాన్ని, ఈ దేశ సార్వభౌమాధికారాన్ని, చట్టాలని, రూల్ ఆఫ్ లాని వ్యతిరేకించిన వాళ్ళ పట్ల రాజ్యం ఒకేలా ఎందుకు వ్యవహరించట్లేదు అనేటువంటిది నా దర్యాప్తు సంస్థలు కానీ సిస్టమ్ కానీ ఎందుకు ఒకేలా వ్యవహరించట్లేదు అనేటువంటిది నా సందేహాన్ని వ్యక్తం చేశాను అంతే. దానికి వాళ్ళు వేరే రకంగా అన్వయించుకున్నారు. ఆ మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి ఆయన ఏం మాట్లాడాడో గతం నుంచి చూసుకోవాలి. నిన్న మొన్న రాజేష్ గారు కూడా చాలా ప్రస్తావించారు. పదే పదే మనం ఎక్కువగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు, పనిగట్టుకుని చెప్పాల్సిన అవసరం లేదు ఆ సందర్భాలు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడేటటువంటి తెలుగు ప్రజలందరికీ తెలుసు. వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు, సోషల్ మీడియా టీమ్స్, వాళ్ళకు అనుకూలంగా మాట్లాడే అనలిస్టులు, వాళ్ళకు అనుకూలంగా ప్రచారాలు చేసే ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, వెబ్సైట్లు ఏ రకంగా కథలు వండి వారి అవతల వాళ్ళని కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట, కట్టు బొట్టు, ఆహారం, ఆహార్యం వీటన్నిటి మీద వాళ్ళు చేసిన దమనకాండ, దుర్మార్గం, అరాచకమైన వాదన, మానసిక హింస, ప్రజలందరూ పెయిన్ ఫీల్ అయ్యారు. వాళ్ళ పెయిన్ మేము తీసుకుని వాళ్ళ గొంతు మేము వినిపించేవాడిని. ఇప్పటికే వినిపిస్తున్నాం, నిన్న వినిపించాం, ఇవాళ వినిపిస్తున్నాం, రేపు కూడా వినిపిస్తాం. మాకు ఇక్కడ ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు ఇది మాకు ప్రాధాన్యత కాదు. మా అభిప్రాయాలు, మా మద్దతు, మా రాజకీయ సానుభూతి ఎవరి మీదైనా ఉండొచ్చు. మేము రాజకీయంగా ఏ పార్టీతో అనుబంధమైనా ఉంటే ఉండుండొచ్చు, కానీ వ్యక్తులుగా ఒక సామాన్య సగటు పౌరుడి గొంతు మేము వినిపించాలనేటువంటి మా నిర్ణయం. మేము అదే పని మీద ఉన్నాం ఇప్పుడు కూడా. ఈవెన్ పాలకపక్షాల పట్ల కూడా మేము విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళ విధానాలు కరెక్ట్గా లేకపోతే.
అవును.
అది ఆ పాలపక్షమైనా ఈ పాలపక్షమైనా ఎక్కడైనా సరే దానికి వాళ్ళు కన్స్ట్రక్టివ్గా, ఒకవేళ నేను మాట్లాడింది సరిగ్గా లేదనుకుంటే వాళ్ళు కనిపిస్తే, వాళ్ళకి పెయిన్ వస్తే మీరు మీ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేయొచ్చు, నా వ్యాఖ్యలను పూర్తిగా ఖండించవచ్చు, వివరణ కూడా మీడియా ముఖంగా అడగచ్చు, లేదంటే నాతో పాటు డిబేట్లో పాల్గొవచ్చు. అంతేగాని మోకలను వదిలేసి బూతులు తిట్టేస్తే మేమైనా జడుస్తామా? భక్తు పల్లెటూరు రైతువారి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. మేము చదువుకున్నాం, వ్యవసాయం చేసాం, పల్లెటూరు బ్యాక్గ్రౌండ్, రచ్చబండ అనేటువంటిది మాకు నిత్యకృత్యం. అక్కడ ఈ బూతులు మాట్లాడడం మాకు రాదా? లేదా మీ సంగతి చూస్తాం మేము, 29లో మేము వచ్చిందని మీ సంగతి చూస్తాం అంటున్నారు. 29 దాకా మరి ఇంకా 3.5 ఏళ్ళు ఉంది కదా. ఈ 3.5 ఏళ్ళు మేము చేతులు ముడిచి కూర్చుంటాం ఒకవేళ మీరు అలాంటి ప్రయత్నం చేస్తే. అంటే మాకు ఏదన్నా కొత్త ఇది, ఇలాంటి ఎన్ని చూసుకుని దాటుకుని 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 వచ్చి ఉంటామండి. ఎన్ని రకాలుగా మాటల దాడులు, భౌతిక దాడులను ఎదుర్కొని ఉంటాం మేము. ఇది మాకేమన్నా కొత్త? ఆ భయం ఉన్నవాడైతే ఇంట్లో దాక్కుండా కానీ బయటకు వచ్చి ఎందుకు మాట్లాడతాం?
ఆ భయం ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఆయన మీద విమర్శిస్తూ
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత అరాచకం జరిగిందో ప్రజలందరికీ తెలుసు. ఆ అరాచకానికి కొమ్ములు తిరిగిన వాళ్ళే మూలకు పోయి కూర్చున్నారు చాలామంది, ముఖాలకు ముసుగేసుకున్నారు. అవమానించట్లేదు, వాళ్ళ నేపథ్యం, వాళ్ళకున్న పరిస్థితులు అలాంటివి. అలాంటి టైంలో కూడా మేము don't care అన్నట్టు ఉన్నాం, ఇప్పటికీ కూడా don't care అన్నట్టు ఉంటాం. ఇక్కడ సమస్య ఏంటంటే, నేను నా ఆవేదన ఈ సమాజంలో జరుగుతున్న సిస్టంలో, మరి ఈ స్వాతంత్ర భారతదేశంలో సామాన్యుడికి దిక్కెవరు? దీన్ని ఎలా భరిస్తా చూస్తా ఊరుకోవాలి. రాబోయే తరాలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఎవరి పని వాళ్ళు చేయకుండా ఈ రకంగా ఇటువంటి అరాచకవాదికి, దోపిడీ దొంగలకి, ప్రజల సొమ్ము యథేచ్ఛగా కొల్లగొట్టేసిన వాళ్ళకి, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మద్దతు ఇస్తున్నారు కానీ వాళ్ళు ఎవరి కాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. అతను ఎంత సొమ్ము అవినీతి ద్వారా దోపిడీ చేసినా ప్రజలు అంగీకరించి అతను గౌరవించి అతను ముఖ్యమంత్రి చేశారు. అతను 16 నెలలు జైల్లో ఉన్నా, 12 ఏళ్ళ నుంచి అతను బెయిల్ మీద తిరుగుతున్నా, మనం కాదు 5 సంవత్సరాల క్రితం అతను ముఖ్యమంత్రి చేశారు కదా. మరి ప్రజల పట్ల ఎంత గౌరవం, అభిమానం, ప్రేమ ఉండాలి అతనికి. నాకు ఇంత ఇచ్చిన ప్రజలకు నేను ఏదో చేయాలనుకోవాలి కదా. తిరిగి అతను ఏం చేశాడు? తిరిగి మళ్ళీ దోపిడీ స్టార్ట్ చేశాడు. అంతకు ముందు కొల్లగొట్టిన దానికంటే 2 రెట్లు 3 రెట్లు కొల్లగొట్టేశాడు. అంతేకాకుండా నాసి రకం నకిలీ మద్యాన్ని సరఫరా చేసి ఎంతమంది, ఎన్ని కుటుంబాలను అనాథలు చేసాడండి, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది వాడు అనారోగ్యంతో లివర్లో కిడ్నీలు పాడైపోయి జీవోత్సవాల్లో బతుకుతున్నారండి. ఆత్మపరిశీలన చేసుకుంటే వాళ్ళు ఉసురు, వాళ్ళు గొంతు ఎవరు వినిపిస్తారు, వాళ్ళ ఆవేదనని ఎవరు షేర్ చేసుకుంటారండి? సిగ్గు లేకుండా మళ్ళా వచ్చి వార్నింగ్లు అయితే మూసు కూర్చోవాలా? మీరు ఎవడైనా సరే, నేనైనా ఇంకొకడైనా, మనం అన్నామంటే అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండాలా, కొట్టేమంటే కొట్టించుకోవడానికి సిద్ధంగా ఉండాలి, దేనికైనా రెడీగా ఉండాలి. వాళ్ళు అంటాం మేమంటాం మీరు పడాలని అనుకుంటే కుదరదు, ఆపేయాలి, అన్నీ ఆపేయాలి మీరు.
ఓకే.
ఎందుకంటే మీకు అర్హత కోల్పోయారు. మీకు ప్రజలు రాజకీయంగా మిమ్మల్ని ఊడ్చావతలు పారేశారు, నైతికంగా మీకు అర్హత కోల్పోయారు. మీరు ఎవరిని ప్రశ్నించలేరు. మీరు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారిని కొట్టి చంపండి, కాల్చి చంపండి అని మాట్లాడాడు.
ఆయన చావుని కోరుకున్నాడు అతను, మేము చావుని కోరుకోమండి. జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోవాలి అని కోరుకున్నాం, ఓడిపోయాడు.
సార్, అరాచకానికి వ్యతిరేకంగా గలమెత్తుతున్న వారి గొంతు నొక్కేయాలనే ప్రయత్నం జరుగుతోంది. మీ ఆత్మస్థైర్యం దెబ్బతీసేలాగా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇలా బెదిరింపులకు పాల్పడుతున్నారు కదా, ఏంటి మీకేమనిపిస్తుంది సార్ అసలు?
ఇప్పుడు అదేనండి, ఇప్పుడు అతను మేము చావుని కోరుకోమండి, అతను ఘోరంగా ఓడిపోవాలని కోరుకున్నాం, అతను ఓడిపోతాడని కూడా చెప్పాము మేము.
అవును,
ఎలక్షన్ల ముందు కాదు మేము చెప్పింది, ఎలక్షన్లకు 3-4 ఏళ్ళ ముందు చెప్పాము మేము.
ఘోరంగా ఓడిపోతారని చెప్పి.
అతని వ్యవహార తీరు, అతని వ్యవహార శైలి, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు చూసి ఇటువంటి వాడు ప్రజలు అంగీకరించిన అతను అరాచకం చూసి అని చెప్పాం. అతను మేము అనుకున్నట్టుగానే ఘోరంగా ఓడిపోయాడు. ఇప్పుడు మేమేం కోరుకుంటున్నామంటే అతను చేసిన తప్పులకు శిక్ష అనుభవించాలి, జైలుకి వెళ్ళాలి, ఇది మేము కోరుకునేది.
ఓకే,
అతను చనిపోవాలని కోరుకోమండి మేము. అయితే వాళ్ళు దానికి మీరు ఇప్పుడు మీరు అడిగినట్టుగా వాళ్ళు మా మీద బెదిరింపులు లేకపోతే వ్యక్తిత్వ హననం చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు. We don't care just, ఎందుకంటే దాని అసలు లక్ష్యం. ఇప్పుడు భీష్ముడు సెకండ్లతో యుద్ధం చేయడండి, ఆయుధాలను వదిలేస్తాడు కానీ
అవును.
డెఫినెట్గా నా ఆలోచన అలాగే ఉంటుంది. నువ్వు వీరుడితోటే యుద్ధం చేయాలా, దమ్ముగా మాట్లాడాలి, మీకు దమ్ము ఉంటే మాట్లాడాలా, అంతేగాని అందరూ దాక్కుని ఏమన్నా తీసుకొచ్చి ఆడికి కూర్చోబెట్టి మాట్లాడిస్తే నేను ఇవాళకి నేను మొన్న మాట్లాడిన మాటలు ఇవాళకి కట్టుకుంటున్నాను. నా ఆవేదన అర్థం చేసుకోండి ఎవడన్నా. ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, దర్యాప్తు సంస్థలు ఏం పీకుతున్నాయి, ఎందుకు వదిలేశారు ఇతను, ఏంటి స్పెషల్, ఇతను ఏమైనా జరి ఎంట్రీలు ఉన్నాయా? ఒక సామాన్యుడు తప్పు చేస్తే ఎలా వ్యవహరించాలో, ఇతను తప్పు చేస్తే ఎలా వ్యవహరించాలో రెండు ఒకలాగే ఉన్నాయా? ఇది దేశం, ముఖ్యంగా తెలుగు ప్రజల మనసులో మెదులుతున్న ప్రశ్న ఇది. దీనికి సమాధానం చెప్పి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గ్యాంగ్ చేసిన వ్యాఖ్యల పట్ల ఈ సిస్టమ్ ఎలా స్పందించింది, దానికి సమాధానం చెప్పి తర్వాత మాతో మాట్లాడమనండి.